శుభోదయం. ఈరోజు ఈ సంవత్సరం శుభకృతనామ సంవత్సరంలో ఫాల్గుణ మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ప్రపంచవ్యాప్తంగా జరిగే పరిణామాలు ముందుగా తెలుసుకుందాం. ఈ ఫాల్గుణ మాస ఆరంభంలో 21 ఫిబ్రవరి నుండి కుంభంలో శని, రవి, చంద్రులు, ఆ తరువాతి మీనంలో గురు శుక్రులు, మేషంలో రాహువు, వృషభంలో కుజుడు, తులలో కేతువు, మకరంలో బుధుడు ఉండటం జరిగింది. ప్రపంచ మేదిని జ్యోతిష్యం అంటారు, మూండేని ఆస్ట్రాలజీ అంటారు. ప్రపంచపరంగా చూస్తే కనుక వరుసగా శని, రవి గ్రహాలు కుంభరాశిలో ఉండటం వల్ల ప్రజలకి ప్రభుత్వాలకి మధ్య కొంత ఘర్షణ వాతావరణం ఉంటుంది ప్రపంచవ్యాప్తంగా. అలాగే ప్రజలు కొన్ని ఇక్కట్లు పడేటువంటి అవకాశం ఉంటుంది. ప్రజా సమస్యల పట్ల ప్రభుత్వాలు స్పందించే అవకాశాలు ఎక్కువగా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. కొన్ని చోట్ల ఇబ్బందికరంగా ఉండేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లోకి వచ్చేసరికి ఆర్థిక నైపుణ్య, శిక్షణ, కళ, కొత్త న్యూ ఇన్వెన్షన్స్ ఇలాంటి విషయాల్లోకి వచ్చేసరికి గురువు పాపకర్తరి యోగంలో అంటే శని రాహుల మధ్య గురుడు ఉండటం వల్ల ఆర్థికపరమైనటువంటి ఒడిదుడులు ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. బాగా చూస్తున్నాం స్టాక్ మార్కెట్ ఇత్యాది వ్యవహారాలు, అలాగే ఆర్థిక కుంభకోణాలు, ఆర్థికపరమైనటువంటి నేరాలు ఇత్యాది ఎక్కువగా జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే శని రవుల కలయికల వల్ల ప్రతిపక్షానికి పాలక పక్షానికి మధ్య వైరుధ్యాలు, గొడవలు, ఘర్షణలు ఎక్కువగా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే కుజుడు మార్చి 14 దాకా మీ వృషభ రాశిలోనే ఉంటాడు. ఆ తర్వాత మిథున రాశిలోకి వెళ్తాడు. అప్పటి వరకు కూడా కొంత స్తంభన అంటే వివిధ అంశాలు, ఇది భూ సంబంధమైనటువంటి, ఆరోగ్య సంబంధమైనటువంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, వాహన సంబంధమైనటువంటి ఇబ్బందులు ఎవరైతే కలిగి ఉన్నారో వారికి ఇబ్బందికరంగా ఉంటుంది. మార్చి 14 తర్వాత నుంచి వారికి కొంత స్వాంతన చేకూరేటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే ప్రకృతి వైపరీత్యాలు కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతాలు లేదా భూగర్భ అండ్ సముద్ర నీళ్ళకి దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతాలలో భూకంపాలు ఇత్యాది వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. భూములు ఎక్కడైతే ఒడిదుడుకులు ఉంటాయో వాటికి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపార పరంగా చూసినట్టయితే ఫిబ్రవరి 28 తర్వాత నుండి బుధుడు కుంభరాశిలోకి వస్తాడు. తద్వారా కొంత వ్యాపారంలో ఉన్నటువంటి ఒడిదుడుకులు ఏవైతున్నాయో అవి తొలగి కొంత స్థిరత్వానికి వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఈ చర్య రేపు ఫిబ్రవరి 28 నుంచి మార్చి 17 వరకు కూడా కొంత మార్కెట్ స్థిరత్వానికి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. అయినప్పటికీ శని రాహుల మధ్య గురుడు ఉండటం ద్వారా కొంత ఇబ్బంది ఉంటుంది. అయితే మార్చి 13వ తేదీ 16 దగ్గర నుంచి రవి మీనరాశిలోకి సంచారం వల్ల ఆ మార్కెట్ మీద ప్రభుత్వం యొక్క ఆ ఆజమాయిషిలో కొంత ఒడిదుడుకులు తగ్గి కొంత స్వంతన చేకూరేటువంటి అవకాశం ప్రజలందరికీ కలిగేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ నెలలో మేషరాశి వారికి కొంత ఆర్థికపరమైన అంశాల్లో కొంత ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వృషభ రాశి వారికి కొన్ని చిక్కులు చికాకులు ఉండే అవకాశం ఉంటుంది. అది 14 తర్వాత కొంత మార్చి 14 తర్వాత కొంత తొలగేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ముఖ్యంగా కర్కాటక రాశి వారికి, వృశ్చిక రాశి వారికి, మీన రాశి వారికి ఎక్కువ ఇబ్బందికరంగా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. మిగతా రాశుల వాటి వరుసగా ఏ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనే అంశం గురించి మళ్ళీ పూర్తిగా తెలుసుకుందాం.